ఫ్రెండ్స్, కొయ్యంగి చేపలను ఇంటికి తెచ్చిన తర్వాత మా వాళ్ళు ఆ చేపల్ని శుభ్రంగా వంటకైతే రెడీ చేయడానికి సిద్ధం చేశారు. చేపలు చేసే విధానంలో బయట వాళ్ళకంటే మా వాళ్ళు బాగా చేస్తారు. ఎందుకంటే వాటిలోనే పుట్టి పెరిగాం కాబట్టి ఎక్కడెక్కడ ఏం తీయాలో బాగా తెలుస్తుంది. చేపలకు ఉన్న రెక్కలు బాగా కట్ చేసిన తర్వాత వాటిని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేశారు. అవైతే చాలా ఎక్కువగా ముక్కలు అయితే వచ్చాయి. చూడండి ఎన్ని ముక్కలు అయితే వచ్చాయి. ఆ కట్ చేసుకున్న ముక్కల్ని ఉప్పుతోని నీళ్ళతోని ఐదారు సార్లు బాగా కడగాలి. కడిగితేనే వాటికి ఉన్న కౌసు మొత్తం బాగా పోతుంది. చేపలు బాగా క్లీన్ చేసిన తర్వాత చింతపండు గుజ్జుతోటి పులుసును బాగా తయారు చేసుకోవాలి. చూడండి ఏ విధంగా తయారు చేయాలో. గుజ్జు మొత్తం వేసిన తర్వాత పులుసు ఇలా చిక్కగా బాగా వస్తుంది. చూడండి ఎలా ఉడుకుతుందో, చాలా నీట్ గా ఉడుకుతుంది. ఆ పచ్చివాసన మొత్తం పోయిన తర్వాత గుజ్జులోంది పులుసు బాగా మరిగిన తర్వాత అప్పుడు ఆ పులుసులోని ముక్కలను దించుకోవాలి. చూడండి ఎలా వేస్తున్నారో పులుసులోని ఆ ముక్కలు బాగా నీట్ గా వేయాలి, కదిలిపోకుండాను. అప్పుడు ఆ ముక్క విరగకుండా కలపాలి. చూడండి ఎలా కలుపుతున్నారో ఒకసారి. ముక్కలు వేసిన తర్వాత ఎలా పడితే అలా కలిపితే మాత్రం ముక్కలు మొత్తం విరిగిపోతాయి. ముక్కలు వేసిన కొద్దిసేపటికి బెండకాయలు కూడా రెడీ చేసుకుని పెద్ద పెద్ద ముక్కలుగా కోసి వాటిని కూడా పులుసులో వేశారు.
పోతాయి.
బెండకాయలు పులుసులో వేసిన తర్వాత పులుసు మొత్తం ఎలా మరుగుతుందో చూడండి. కొత్త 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 కొత్తలాడుతూ మెరుగుతుంది కదా. ఫస్ట్ సారిగా నేనే ఆ టేస్ట్ ని చేశాను పులుసుని. పులుసు టేస్ట్ అయితే అదిరిపోయింది. చేప తల మాత్రం నేనే తిన్నాను. చేప తల అంటే నాకు చాలా చాలా ఇష్టం. ఆ చేప తల చూడండి ఎంత పెద్దగా ఉందో. నేను ఎక్కడికి వెళ్ళొచ్చినా సరే గానీ మా అమ్మ చేప తల మాత్రం నా కోసం ప్రత్యేకంగా ఉంచుతుంది. అంత ఇష్టం నాకు.